Welcome to J TV News. Pet Basheerabad police station పరిధి గత నెల నవంబర్ 22న సెయింట్ మార్టిన్ కళాశాల సమీపంలో అనుమానాస్పద స్థితిలో పడి ఉన్న మృతుడి కేసును పోలీసులు ఛేదించారు. మృతుడు ముట్లూరి మార్క్ను హత్య చేసి సెయింట్ మార్టిన్ కళాశాల సమీపంలో నాలా వద్ద పడేసినట్లు గుర్తించారు. మృతుడు ముట్లూరి మార్క్ బత్తుల సంగీత అనే వివాహిత కొద్ది నెలల క్రితం రెండో వివాహం చేసుకున్నారు. కొద్ది రోజులుగా తాగుడుకు బానిసైన మార్క్ సంగీతపై అనుమానంతో వేధించడం మొదలుపెట్టాడు. ఈ క్రమంలో మార్కును ఎలాగైనా అంతం చేయాలని సంగీత తల్లి బత్తుల లక్ష్మి, ఆమెతో సన్నిహితంగా ఉండే ఆటో డ్రైవర్ కాశీనాథ్ అనే వ్యక్తితో కలిసి గొంతు నులిమి హత్య చేశారు. ఎవరికీ అనుమానం రాకుండా మృతదేహాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించాలని కాశీనాథ్ ఆటోలో తీసుకెళ్లి నిర్మానుష్య ప్రదేశంలో పడేశారు.
ఇది మర్డర్ కేసు అండి.
అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు.
మర్డర్ కేసు ముందు మనకు 22వ తారీఖు నాడు లో కంప్లైంట్ చేసి 23వ తారీఖు నాడు 23/11/24 నాడు దీంట్లో ఒక అన్నోన్ డెడ్ బాడీ మన మార్టిన్ కాలేజ్ దగ్గర పడి ఉందని చెప్పేసి అంటే మనం వాళ్ళు తీసుకొని వచ్చేసి దాన్ని తీసుకొని అన్నోన్ డెడ్ బాడీ కిందనే దాన్ని ట్రీట్ చేసి ఎఫ్ఐఆర్ చేసుకొని దాన్ని పిఎంకి పంపడం జరిగింది. దాంట్లో భాగంగా పిఎంఈ రిపోర్టు ప్లస్ దాని బాడీ మీద అంటే ఎటువంటి గాయం లేనందువల్ల ఏమి మనం డౌట్ రాలేదు. పిఎంఈ రిపోర్ట్ చూసుకుంటే దాంట్లో కొన్ని నిజాలు బయటపడ్డాయి. అంత లోపల ఈ బాడీ ఇక్కడికి ఎట్లా వచ్చిందని చెప్పేసి మా టీం ఏదైతే ఉందో దీంట్లో ఐఓ ప్లస్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో క్రైమ్ ఇన్స్పెక్టర్ కూడా సపోర్ట్ చేశారు. పెట్టి ఆ ఏరియాలో సీసీ కెమెరాలో చూసుకుంటూ వెళ్తుంటే ఒక ఆటో సస్పిషియస్గా ఉంది. దాన్ని ఫాలో అవుతూ ట్రేస్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. అది జీడిమెట్ల విలేజ్, అది ఎక్కడంటే మాణిక్యనగర్ చింతలు కుత్బుల్లాపూర్ మండలంలో అక్కడ ఇంటి దగ్గర వరకు అక్కడ లీడ్ అయింది. అక్కడ పోయి ఎంక్వైరీ చేస్తే అక్కడ సంగీత, బాతుల సంగీత అని చెప్పేసి ఆమె వైఫ్ ఆఫ్ మార్క్, ఆమె భర్తనే ఈమె చంపేయడము జరిగింది. అయితే దాంట్లో డీప్గా విచారిస్తే ఏంటంటే ఈ ఎవరైతే డిసీజ్డ్ చనిపోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారో మార్క్, ఆయన ఈమె లాస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ నుంచి వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. అంతకుముందు ఈ సంగీతకు పెళ్ళయింది. ఒక పాప అప్పటికి పెళ్ళి అంటే కూతురు పుట్టింది. మొదటి భర్తకు విడాకులు ఇచ్చేసి ఇక్కడ ఉంటున్నారు. వీళ్ళు మెషిన్ పని చేస్తారు, కూలి పని చేస్తుంటారు. దాంట్లో వీళ్ళకి పరిచయం అయిపోయి వీళ్ళిద్దరు మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. ఏదైతే మార్క్ అండ్ సంగీత పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఈయనకు ఒక కొడుకు పుట్టాడు. కొడుకు ఏజ్ కూడా 4 ఇయర్స్ ఉంది.
తర్వాత వీళ్ళ మధ్యలో గొడవలు వచ్చేసి ఆయన ఈ మధ్యకాలంలో ఊరికి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఈ గొడవలు ఎందుకంటే ఆమె మీద మళ్ళీ డౌట్ వచ్చేసింది, నువ్వు ఇల్లీగల్ ఎఫర్ట్స్ ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరిగింది. దానిపైన వాళ్ళు విడిపోయి ఉన్నారు. అక్కడ నుంచి విడిపోయి ఈమె ఎవరైతే సంగీత ఉందో అక్కడ నుంచి పోయి వాళ్ళ అమ్మ దగ్గర ఉంది కుత్బుల్లాపూర్లో. ఇప్పుడు చెప్పిన అడ్రస్లో ఎక్కడంటే మాణిక్య నగర్ చింతల దగ్గర వాళ్ళ అమ్మ దగ్గర ఉంది. అయితే ఈయన వెళ్ళిపోయి వారం రోజులు 15 డేస్ అవుతుంది బయటకు వెళ్ళిపోయి, మళ్ళీ వాళ్ళ వచ్చేసి వెతికితే ఇక దొరకలేదు. వాళ్ళ కడ్డకుడు ఎవరైతే ఉన్నారో కో బ్రదర్, ఆయన అడిగితే పలానా చోట ఉన్నా అని చెప్పేసి అంటే ఆడికి వెళ్ళాడు. ఆడికి వెళ్ళడము, లోపలికి వెళ్ళేసరికి అందరూ మాట్లాడుకుంటున్నారు. వెళ్ళేసి ఇంట్లో లోపల రెండు గదులు ఉంటాయి. బయట గదిలో ఎవరైతే LWM A2 and A3 అక్కడే ఉంటారు. వీళ్ళిద్దరు లోపల రూమ్లో ఉంటారు. వీళ్ళు ఇద్దరు గొడవ పడుతుంటారు. గొడవ పడుతుంది, ఆ తిట్టుకోవడము. దాంట్లో ఈ మార్క్ అనే వ్యక్తి ఎవరైతే డిసీజ్ ఉన్నారో ఆయన గొంతు పట్టుకుంటాడు. ఆమె ఎవరైతే సంగీత ఉందో సంగీతాన్ని గొంతు పట్టుకుంటే ఆమె అరుస్తుంది. ఈ పక్క రూమ్లో ఉన్న వీళ్ళు వచ్చేసి అతని మీద అటాక్ చేసి గొంతు నులిమి చంపడం జరిగింది. గొంతు నులిమి చంపిన తర్వాత ఎట్లా డిస్పోజ్ చేయాలని చెప్పేసి బయట వస్తుందని చెప్పేసి డిస్పోజ్ చేయాలని చెప్పేసి ఈయన ఎవరైతే ఇక్కడ నేరస్తులు వచ్చేసి A1 వచ్చేసి బాతుల సంగీత, తర్వాత వాళ్ళ మదర్ లక్ష్మి, బాతుల లక్ష్మి A2. అయితే బాతుల లక్ష్మికి ఆల్రెడీ ఇంకొక వ్యక్తి కాశీనాథ్ అనే వ్యక్తితో ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయి. అతనికి వేరే పెళ్ళి అంటే జరిగి ఆయన సపరేట్ సంసారం ఉంది. కానీ ఎక్కువగా ఈమె దగ్గరే ఎక్కువ ఉంటాడు. అయితే ఆయన ఒక ఆటో డ్రైవర్, సొంత ఆటో ఉంది, ఆటో డ్రైవర్. వీళ్ళు కలిసి ఉంటున్నారు ఇక్కడ. లివింగ్ టుగెదర్ చాలా రోజులు ఇక్కడ ఉంటాడు, ప్లస్ సొంత భార్య దగ్గర కూడా వెళ్ళేస్తుంటాడు. అయితే వాళ్ళిద్దరు అక్కడే ఉండడం వల్ల వెళ్ళిపోయి మొత్తం ముగ్గురు కలిసేసి ఆయనను గొంతు నుండి చంపడం జరిగింది. అక్కడ నుంచి సేమ్ తన ఆటోలోనే ఆ బాడీని వేసుకుని వచ్చేసి దాన్ని డిస్పోజ్ చేయడానికి వచ్చేసి ఇక్కడ ఎవరు లేని ప్లేస్ చూసేసి మార్టిన్ కాలేజ్ దగ్గర, సెయింట్ మార్టిన్ కాలేజ్ దగ్గర ఈ ఏదైతే నాలా ఉందో నాలా పక్కన పడేసి వెళ్ళిపోవడం జరిగింది. ఇది వీళ్ళ ఇది. దీనికి ట్రేస్ చేయడానికి చాలా శాయశక్తులా ప్రయత్నించేసి దాని మీద డీప్గా వెళ్ళిపోయి దీంట్లో చాకచక్యంగా వాళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ప్లస్ మా సీనియర్ ఆఫీసర్ చెప్పేసి దీంట్లో పనిచేసిన ఐఓకు ప్లస్ ఇన్స్పెక్టర్ వీళ్ళందరూ కూడా రివార్డ్ ఇవ్వడం కూడా.